పాపిరెడ్డి నగర్లోని వీరాంజనేయ శివాలయం దేవాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం. కూకట్పల్లిలో శ్రీరామనవమి సందర్భంగా పాపిరెడ్డి నగర్లోని శ్రీ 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 వీరాంజనేయ శివాలయం దేవాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం సందర్భంగా సీతామాత వారి తరపున పాపిరెడ్డి నగర్ కాంటెస్టెడ్ అధ్యక్షుడు చిట్టిరెడ్డి శ్రీధర్ రెడ్డి మాధవి దంపతులు, శ్రీరాముల వారి తరపున దేవాలయ అధ్యక్షుడు ధర్మారావు పద్మ దంపతులు కళ్యాణంలో పాల్గొన్నారు. ఎంతో వైభవంగా వేద పండితులు వెంకటాచార్యులు మరియు గంగాధర్ సీతారాముల కళ్యాణం జరిపారు. ఈ సందర్భంగా చిట్టిరెడ్డి శ్రీధర్ రెడ్డి గృహం నుండి పట్టు వస్త్రాలు సీతారాముల కళ్యాణార్థం ఊరేగింపుగా అంగరంగ వైభవంగా తీసుకురావడం జరిగింది. ఈ కళ్యాణంలో పాపిరెడ్డి నగర్లోని మహిళలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీ సీతారాముల కళ్యాణాన్ని వీక్షించారు. ఆ తర్వాత అన్నప్రసాద కార్యక్రమంలో శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీధర్ రెడ్డి స్వామివారిని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండేలా ఆశీర్వదించాలని మరియు ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురవాలని ఆ భగవంతుని కోరారు. ఈ కార్యక్రమంలో దేవాలయ చైర్మన్ గడ్డం రాజేశ్వరరెడ్డి, ప్రధాన కార్యదర్శి దొడ్ల రామిరెడ్డి, కోశాధికారి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
జానకి రామ పట్టాభిరామ.
చిన్న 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 చిన్న
దా నా కుడికాలు కుడికాలు పెట్టండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ.